హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు సండే ఫన్ డే గేమ్స్ తో పాటు ఎలిమినేషన్ కూడా ఉంటుంది, ఆ విషయం మనకు తెలుసు. అయితే ప్రతి గేమ్ లో కూడా, అంటే ప్రతి గేమ్ లో ఫన్ తో పాటు హౌస్ మేట్స్ మధ్య ఏదో ఒక రకంగా అది లాంగ్ టైం చూపించే విధంగా బిగ్ బాస్ గొడవ పెడతా ఉంటాడు. అది ఏదో సరదా సరదాగా సాగుతుంది గేమ్ అని అందరూ అనుకుంటారు, కానీ వాళ్ళ మధ్య ఏదో ఒక గొడవ క్రియేట్ అవుతానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గేమ్స్ లో వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేయాలంటే అవతల కంటెస్టెంట్స్ గురించి యువతల అభిప్రాయం వ్యక్తం చేయడం అంటే ఓహో వాళ్ళు మన గురించి ఈ విధంగా అనుకుంటున్నారు కదా అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. సరిగ్గా ఈ ఫార్ములాని, ఈ స్ట్రాటజీని బిగ్ బాస్ కూడా చాలా డిఫరెంట్ గా వాడతారు. దానివల్ల ఏమైతుందంటే నెక్స్ట్ నామినేషన్స్ లో ఈ ప్రభావం పడుతుంది. సరిగ్గా ఈ సండే ఎపిసోడ్ లో అదే జరిగింది. బేబక్క నామినేట్ అయి వెళ్ళిపోయారు, అది ఓకే. అంతకుముందు జరిగిన ఫన్ గేమ్ టాపిక్ విషయంలో ఒక కంటెస్టెంట్స్ ని జంతువుతో పోలుస్తూ, అంటే మీ అభిప్రాయాలు చెప్పండి, ఏ ఏ కంటెస్టెంట్ ని అంటే ఎవరిని ఏ జంతువుతో పోలుస్తారని చెప్పి కొన్ని ట్యాగ్స్ అక్కడ పెట్టడం జరిగింది. అయితే కొంతమంది మీద ఎవరికి ఏ అభిప్రాయం ఉండదు. కాకపోతే ఎవరైతే ఎవరెవరినైతే శత్రువులాగా భావిస్తున్నారో, లేకపోతే వాళ్ళంటే ఇష్టం లేదో, లేకపోతే ఇంకా వాళ్ళకున్న అభిప్రాయాలన్నీ ఈ ట్యాగ్స్ రూపం ద్వారా ఈ రోజు తెలియజేశారు. ఇంతకీ హౌస్ లో ఉన్న జంతువులు ఎవరు, హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని వాళ్ళు ఏ జంతువులతో పోల్చారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా హౌస్ నుంచి వెళ్ళిపోయిన బేబక్కని పిచ్చి గొర్రెలు చేశారు. అంటే ఆమె అందరినీ ఫాలో అవుతున్నారు, ముఖ్యంగా నిఖిల్ ని ఫాలో అవుతున్నారు ఆవిడ. అతను నిఖిల్ చెప్పినట్టు వింటున్నారు తప్పించి ఆమెకంటూ సొంత ఆలోచన లేదని చెప్పి ఆమెని గొర్రె కింద చేసి ట్యాగ్ వేశారు. ఇంకా ఎక్కువ ట్యాగ్స్ పడింది యష్మికి, ఒక లీడ్ టీమ్ ని లీడ్ చేస్తున్నటువంటి యష్మికి ఎక్కువ ట్యాగ్స్ పడ్డాయి. ఆమెకి కన్నింగ్ అని, నెక్స్ట్ సెల్ఫిష్ అని అలా ఒక ట్యాగ్స్ వేశారు. ఇంకా సోనియాకి తేలు అనేది ఇచ్చి నమ్మదగిన వ్యక్తి కాదు, అంటే సోనియా ఒక నమ్మదగిన వ్యక్తి కాదు ఆమె అని చెప్పి విష్ణుప్రియ ట్యాగ్ ఇచ్చింది. నెక్స్ట్ మన బేబక్క కూడా ఆమెకి అదే ట్యాగ్ ఇవ్వటం జరిగింది. దాంతో పాటు శేఖర్ బాషా కూడా ఎక్కువ ట్యాగ్స్ వచ్చాయి. ఆయనకి దోమ అంటే ఫన్నీగా చెప్పాలని చూసినా సరే శేఖర్ బాషా మీద సీరియస్ గానే కామెంట్ చేశారు. బట్ అది ఫన్నీ వేలో చెప్పారు. ఎందుకంటే కుళ్ళు జోకులు వేసి మమ్మల్ని అందరినీ ఏడిపిస్తున్నాడు అని చెప్పి డైరెక్ట్ గానే చెప్పారు. ఓమాదిత్య హీరో ఓమాదిత్య కానివ్వండి, మన మనీ కానివ్వండి, నిఖిల్ కానివ్వండి, ముగ్గురు అతనికి దోమ ట్యాగ్ ఇచ్చి శేఖర్ బాషాకి ఆ ట్యాగ్ ఇచ్చి ఇలా కుళ్ళు జోకులు వేస్తున్నారని చెప్పారు. ఈ విషయంలో కూడా ట్యాగ్ ఇచ్చే టైంలో కూడా శేఖర్ బాషా కుళ్ళు జోకులు వేసి కాసేపు నవ్వించాడు, కాసేపు చిరాకు తెప్పించాడు, అది వేరే విషయం. ఇక ఓమాదిత్య కూడా దోమే వచ్చింది. ఎక్కువ ట్యాగ్ దోమ ట్యాగే వాడారు వీళ్ళు, ఒక రకంగా దోమ ట్యాగ్ వాడారు, ఇంకా ఎక్కువ సెల్ఫిష్ అనే ట్యాగ్ వాడారు. ఇంకా ఎక్కువ ఈ గేమ్ లో ఎక్కువగా జంతువులతో పోలిక పెట్టిన వాళ్ళలో వీళ్ళే ఎక్కువ ఉన్నారు. విష్ణుప్రియ కూడా అంతే, విష్ణుప్రియ కూడా కన్నింగ్ అని ట్యాగ్ ఇచ్చింది మన సోనియా. విష్ణుప్రియకి ఆ ట్యాగ్ తప్పించి ఏం రాలేదు. యష్మికి ఎక్కువ ట్యాగ్స్ వచ్చాయి, నెక్స్ట్ ఒక 2 ట్యాగ్స్ ఏమో బేబక్కకు వచ్చాయి. తర్వాత ప్రేరణకి ఒక ట్యాగ్ వచ్చింది, ఓమాదిత్యకి కూడా ఒక ట్యాగ్ వచ్చింది, నిఖిల్కి ఒకటి వచ్చింది. ఇంకా వీళ్ళకి ఎక్కువ వచ్చాయి. ఇక్కడ అభయ్కి ఒక ట్యాగ్ కూడా తగ్గించలేదు, అభయ్కి కానివ్వండి. నెక్స్ట్ అభయ్తో పాటు ట్యాగ్స్ రాని వాళ్ళు ఎవరు ఉన్నారు అంటే అభయ్ ట్యాగ్ రాలేదు.
అభయ్ ట్యాగ్ రాలేదు, నిఖిల్కి వచ్చింది నీకు బహుశా. అయితే వీళ్ళు ఒకళ్ళనే ఒకళ్ళు జంతువుతో పోల్చుకున్నారు. పోల్చుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళ మనసులో అభిప్రాయం ఉంటుంది, ఓహో నన్ను ఈ రోజు ఇలా ట్యాగ్ తో పోల్చింది అంటే సండే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మండే ఎపిసోడ్ అందరికీ తెలుసు నామినేషన్ డే. ఈ నామినేషన్ డే రోజు ఈ ప్రభావం ఖచ్చితంగా పడుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే నువ్వు నన్ను ఆ విషయంలో ఇది చేసావు కదా, నేను ఎలా అలా అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా నామినేషన్ లో ఈ ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఈ రోజు ఎపిసోడ్ అయిపోయిన తర్వాత వచ్చిన ప్రోమోలో కూడా అదే కనిపించింది, ఒకరినొకళ్ళు బ్లేమ్ చేసుకుంటూ నామినేషన్స్ పై ఈ ప్రభావం కనిపిస్తుంది. మొత్తానికి సండే ఫండే గేమ్ అయిపోతా నాగార్జున వెళ్ళిపోయే ముందు నెక్స్ట్ ఎలిమినేషన్స్ కి వాళ్ళకి కొన్ని అస్త్రాలు అందించి చెల్లినట్టు అయిపోయింది. ఈసారి ఈ హౌస్ లో జరిగిన ఈ జంతువుల మీద పోలికలు, యానిమల్స్ మీద పోలికలు అనే కాన్సెప్ట్ లో ఎవరికి ఏ ట్యాగ్ కరెక్ట్ గా సెట్ అయిందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ తో కూడా కామెంట్ చేయించండి. ప్రతి వీకెండ్ ఇలానే ఉంటుందని చెప్పలేము, ఉండదని కూడా లేదు. చూద్దాం అసలు ఏం జరుగుతుందో. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.